Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ మంచి కథ ఏంటి తెలిసిన నీతి కథ, అత్తా కోడలికి సంబంధించి సరదాగాను, ఇదేమో పెద్ద సీరియస్ అనేసుకోకండి, సరదాగా ఉన్న కథ అనమాట. అత్తా కోడళ్ళను గయ్యాళత్త గారాల ఆడపడుచు కథ పేరు. ఏంటి, ఒక ఊర్లోనేమో ఒక తల్లి కొడుకు కూతురు ఉంటారు. వాళ్ళు పాపం ఆవిడ పేరు సూర్యకాంతం. సూర్యకాంతంకి భర్త లేడు. కొడుకు కూతుర్ని కష్టపడి చదివిస్తుంది, పెద్దవాళ్ళు చేస్తుంది. అన్నీ అయిన తర్వాత కొడుకు ఇష్టపడి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు రజని. ఆ రజని వస్తుంది, ఇక్కడ ఉంటుంది అనమాట. కూతురు పేరు సీత. అలా పెళ్ళి వచ్చింది నుంచి కానీ సూర్యకాంతం ఉన్నవాడేమో పేరు సూర్యకాంతం ఉన్నా ఊర్లో అందరితో చాలా బాగా ఉంటుంది, ఫ్రెండ్షిప్గా ఉంటుంది, అందరికీ సహాయంగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా, చుట్టాలతోటి పక్కాలతోటి అందరితో కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉంటుంది అనమాట. అందరితో చాలా మంచిగా కూడా ఉంటుంది. అయితే ఒక్క కోడల్ని చూస్తే ఆవిడకి ఎందుకో కోపం తెలీదు. అలా విపరీతమైన కోపం కోడల్ని సాధిస్తూ వచ్చిన రోజు నుంచి కోడల్ని సాధిస్తూనే ఉంటుంది. నువ్వు ఇలా నిల్చుని ఉంటుంది, అలా కూర్చుని ఉంటుంది, నువ్వు ఇలా వండే ఉంటుంది, వాళ్ళంతసేపు పడుకున్నా ఇలాగంటూ ఉంటుంది. కొడుకు లేనప్పుడు అది కూడా, కొడుకున్నప్పుడు బాగా చూసుకునేది. ఇలా కొన్నాళ్ళు వేసరిలా కొడుకు ఏమిటి వస్తుంది, విదేశీయానికి ఏదో ఆఫీస్ పని మీద ఏ ఫారెన్నో వెళ్ళాల్సి వచ్చింది. అతను కొన్నాళ్ళు వెళ్ళొస్తానని చెప్పి పెళ్ళాన్ని, తల్లిని, చెల్లిని ఉంచేసి వెళ్తాడు. ఇంకా వెళ్ళిన తర్వాత అత్తగారికి పట్ట పగల చుక్కలు చూపించింది కోడలికి, తెగరిచ్చిపోయిందనమాట. అంటే రోజు ఏదో ఒకటి సాధిస్తూ ఉన్నాం, పనంతా చేయిస్తూ ఉన్నాం అనమాట. చేస్తూ ఉంటేనే ఓ రోజు కోడలు వచ్చి పని చేసుకుని వచ్చిన తర్వాత అత్తగారు ఇవాళ నేనేమని మా పుట్టింటికి వెళ్తాను, మీరు అనుమతిస్తే మా పుట్టింటికి వెళ్తాను అని మర్యాదగానే అడిగింది. ఏంటి నువ్వు పుట్టింటికి వెళ్తావా? నువ్వు పుట్టింటికి వెళ్ళి కూర్చుంటే ఇక్కడ పనులు ఎవరు చేస్తారు? నేను నా కూతురు ఎంత కష్టపడాలి, నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతావా? ఏ మీ అమ్మ నాన్న ఇచ్చిన ఏమన్నా పని వాళ్ళని పెళ్లి చేసి పంపిస్తే మీ అమ్మ నాన్న ఏమన్నా పనివాడిని ఇచ్చి పంపించారా? ఆ పని వాళ్ళు లేదు. చూడు చుట్టుపక్కల అందరి కోడళ్ళు ఎంత బాగా అన్నీ తెచ్చుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, మీ నాన్న నీకేమీ ఇచ్చి పంపించలేదు అంటే దాంతో పాపం పుట్టింటి కానీ ఏ ఆడపిల్లకైనా కష్టం అనిపిస్తుందండి. అంతే వాళ్ళ అంటుందన్నమాట. అదేంటి అత్తయ్య, మీరు అడిగిన కట్నం ఇచ్చారు, మీరు అడిగినంత గ్రాండ్గా పెళ్లి చేశారు, అంతకన్నా మా నాన్న నా అమ్మకి ఎంత శక్తి ఉందో అంత చేశారు అంటుంది. చాలే తిరిగి తిరగబడి సమాధానాలు కూడా చెప్తున్నాను అని తిడుతుంది. సరేలే ఎందుకు ఈ బాధ అంటుంది, వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిపోయి పాపం ఏడుస్తూ కూర్చుండి ఎంతసేపు ఏడుస్తూ ఏడుస్తూ ఉండం. అమ్మా నాన్న దగ్గరికి వెళ్దాం అనుకుంటే వెళ్ళనివ్వలేదు అత్తయ్య, పెళ్ళి వచ్చింది నుంచి ఇక్కడే ఉన్నాను అనుకుంటే ఏడుస్తూను అలా ఉంటుంది. నిద్ర పడదు, ఎప్పుడో తెల్లారగట్ట నిద్ర పడుతుంది. మర్నాడు పొద్దున కొంచెం లేటుగా లేస్తుంది. లేటుగా లేచేసరికల్లాను ఒక అత్తగారు వచ్చి ఏం లే లే ఇంకా బారెడు పొద్దెక్కింది, ఎప్పుడు టీ పెడతావు, ఎప్పుడు వంట చేస్తావు, మామూలుగా సూర్యకాంతం అత్తయ్య కదా అలా అంటూనే ఉంటుంది. అయ్యో అత్తయ్య అత్తయ్య లేచిపోతాను అత్తయ్య, అయ్యో అయ్యో పడుకుండిపోయాను అత్తయ్య, సారీ అత్తయ్య సారీ అని గబగబా లేచిపోయి బ్రష్ చేసుకొని వచ్చి టీ పెట్టించింది. వంట, టిఫిన్లు, స్నానం, పూజ అన్నీ చేసేసుకుంటుంది. అవి ఆడపడుచు ఎప్పటికీ లేవలేదు కదా అని టిఫిన్ చేస్తుంది అనమాట. టిఫిన్ చేసి, అమ్మాయి పేరు సీత కదా, సీత సీత లేమ్మా టిఫిన్ చల్లగా అయిపోతుంది, వేడివేడిగా తింటే రుచి చల్లగా అయిపోతుంది రుచమ్మ అని లేపుతుంటే అత్తగారు వింటుంది. వచ్చి నా కూతురు గదిలోకి వచ్చి, నాకు నిన్ను నేను లేపాను, నీ కోపమా, కక్ష తీర్చుకుని నా కూతురుని లేపుతున్నావా, నా కూతురుని లేపడం నువ్వెవరు అని గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. అనేసరికల్లా కూతురు కోడలు అనేది, అయ్యో అత్తయ్య నేను ఆ ఉద్దేశంతో చేయలేదు, టిఫిన్ చేశాను కదా, వంట టిఫిన్ చల్లగా అయిపోతే తినలేదు కదా, అందుకని నేనేమో ఇలాగా లేపాను, అంతకనంటే నువ్వేం లేపక్కర్లేదు, నా కూతురు నువ్వు వెళ్ళి నువ్వు మిగిలిన పని చూసుకో అంటుంది. సరే అంటుంది. అలా వీళ్ళు ఇలా వాదించుకుంటూ ఉంటారు. నువ్వు వెళ్ళి పని చూసుకుంటే అత్తగారు కోడలు అడుగుతుంది, అత్తయ్య ఏమిటి వండమంటారు, వంకాయ వండమంటారా అని అడుగుతుంది. అనేసరికల్లా అప్పటిదాకా పడుకున్న సీత జమ్మని మంచం దిగి జంప్ చేసి, చీచి చీచి చీ వంకాయ నాకొద్దు నాకొద్దు, చికెన్ కావాలి నాకు ఇవ్వాలంటది. అనేసరికి కోడలు అంటుంది, అత్తయ్య ఇవాళ శనివారం కదా, నేను చికెన్ తిన్నా కదా, అందుకని వంకాయ వండుతాను. అప్పుడు అత్తగారు అంటుంది, నువ్వు తినకపోతే మాని, నేను తినమని మేము బతిమాలుతామా ఏమిటి, మేము తిన్నాం కదా మాకు వండి పెట్టు, ఓపుకుంటే రెండు కూరలు వండి పెట్టు, వండుకో నీకు రెండో కూర, లేకపోతే మాని పచ్చడి మెతుకులు తిను, మీ ఇంట్లో నీకు పచ్చడి మెతుకులు తినడం అలవాటే కదా అని ఇలా మళ్ళీ సాధింపు. ఎందుకు ఈ బాధరా బాబా రామచంద్ర అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సింది వండి పెట్టేస్తుంది, అన్నీ అవుతుంది. ఇలా మెల్లిగా రోజులు గడుస్తున్నాయి, భర్త దగ్గర నుంచి ఏవో ఫోన్లు వస్తున్నాయి, అవుతుంది. ఒకరోజు ఈ అమ్మాయి మేడ మీదకి ఎందుకో వెళ్ళేసరికల్లా ఆడపడుచు సీత ఇంకెదురుగుండా అబ్బాయితోటి ఏదో మాట్లాడుతూ అవతల వైపు నుంచి ఎవరితో మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే గబగబా కిందకి దిగి, అత్తయ్య అత్తయ్య మన సీత అమ్మని ఎవరో అబ్బాయితో మాట్లాడుతుంది, ఎవరో అబ్బాయి మన చుట్టాలా అని అడుగుతుంది. అనేసరికల్లానేమో మన చుట్టాలా ఎవరితో మాట్లాడుతుంది అంటే పిలిచింది పిలిచారు. సీత కిందకి వచ్చేలా ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు ఏంటి వదిన చెప్తుందంటే అప్పుడు ఆ అమ్మాయి అంటుంది అనమాట సీత, నేనెవరితో మాట్లాడాను, నేను అసలు ఇంట్లోనే లేను, నేను వెళ్ళి మా ఫ్రెండ్ ఇంటికి పుస్తకాలు తెచ్చుకున్నాను, ఇదిగో పుస్తకం పట్టుకుని లోపల పెట్టాను లేదా అమ్మ పిలిచింది ఇటు వచ్చాను, ఎందుకు అలా అబద్ధాలు చెప్తున్నావు వదినా, నా మీద కోపం ఉంటే నువ్వు కోపం తీర్చుకోగాని ఇలాగా అబద్ధాలు చెప్తావు, నాకు మా అమ్మకి కాకుండా చేస్తున్నావు ఓ అంటుంది పాపం ఆడపడుచు. అత్తగారు అప్పుడు అంటుంది, సరే నువ్వు అందుకు అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకున్నావా, పన్ను దొంగతనం కాకుండా అని ఇవి అవి అత్తగారు కూడా తిడుతూ ఉంటుంది. సరే ఎందుకు ఈ బాధ నాకని లోపలికి వెళ్ళిపోతుంది, నాకు అసలు ఏమీ మాట్లాడదు. ఇలా మళ్ళీ కొన్ని రోజులు అయితే మళ్ళీ ఇలాగే సాగుతుంది. మళ్ళీ చూసి మళ్ళీ చెప్తుంది, అత్తయ్య నేను చెప్తే మీరు నమ్మరు ఇలాగ అవుతుందని. అంటే నీకు ఎంతసేపు నా కూతురు మీద కక్ష కట్టావు నువ్వు, నా కూతురు మీద నిందలేస్తున్నావు, నీకు ఇంట్లోంచి పంపించే రోజు వచ్చిన దగ్గరికి ఇంట్లోంచి పంపించేస్తాను నేను, జాగ్రత్తగా ఇలా ఉంటే కనుక జాగ్రత్తగా ఉండు, లేదంటే చూసుకొని గట్టిగా తిడుతుంది. నా అత్తయ్య ఈ రోజుతో సరే, నేను ఇక్కడి నుంచి మీకు మీ అమ్మాయి కానీ మీరు కానీ ఏం చేసినా నేను మాట్లాడను, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, మీ అమ్మాయి ఇష్టం మీ ఇష్టం అంటాడు.
ఓకే వీళ్ళు అలా బుద్ధిగా ఉండు అంతేను అని, లేకపోతే నువ్వు ఇంట్లోంచి పంపించేస్తాను. సరే వెళ్ళిపోతుంది ఉంటుంది. మా అయిపోతుంది. మన మర్నాడు పొద్దునేమో నా కూతురి మీద ఇలా కంటకం పడిపోతున్నావు నువ్వు, తీసుకెళ్ళి నా కూతురికి అమ్మని నేను కొంచెం గుళ్ళో పూజలు చేస్తే నా కూతురు పేరుని తెల్లారగట్టలే నువ్వు వంటంతా పని అని చేసుకుంటే నువ్వు నేను గుడికెళ్ళి నా కూతురి పేరు మీద పూజ చేద్దా అంటుంది. అలాగే అత్తయ్య అంటుంది. అత్త కోడలు గబగబా లేచారు, తెమలేరు, గుడికి వెళ్ళిపోయారు, పూజ చేయించుకుంటున్నారు. పూజ చేయించుకుని ఇంటికి వచ్చేసరికల్లా ఈ సీత ఏం చేస్తుంది, ఒక ఉత్తరం రాసి పెట్టిస్తుంది, టేబుల్ మీద పెట్టిస్తుంది, మూత పెట్టిస్తుంది, వెళ్ళిపోతుంది. బరువు పెట్టేసి వెళ్ళిపోతాను. అత్త కోడలు ఇంటికి వస్తే సీత సీత అని అరుస్తుంటారు, అది ఎక్కడ కనిపించదు. ఇంతట్లో టేబుల్ మీద ఉత్తరం కనిపిస్తే అత్తగారు చూస్తే ఏంటి ఉత్తరం చూడు అని చెప్పి కోడలికి ఇస్తుంది. కోడల ఉత్తరం తీసి చదువుతుంది గట్టిగాను. అమ్మ నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయితో నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకు నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, నీకు ఎలాగూ ఇష్టం ఉండదు నేను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం, ఎందుకంటే అన్నయ్య ఇష్టపడి పెళ్లి చేసుకున్న ఆ వదిన నువ్వు ఎంత సతాయిస్తున్నావో నేను చూస్తున్నాను కదా, కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఉత్తరం పెడతా. అయ్యో అని అప్పుడు లబోదిబో తల కొట్టుకుంటుంది. ఎన్ని అయిపోయేటప్పటికి ఎంత ఏడిస్తే ఏడుసుకం. కోడలు ఎప్పుడు మంచి, ఆ ఇంటికి వచ్చిన కోడలు వాళ్ళ ఇంటి భవిష్యత్తు కూడా కోరుకుంటుంది కదా. ఆడపడుచులేది, మరుదులేది, అత్తమామలేది, అందరి గురించి కూడా ఆలోచిస్తుంది ఈ కోడలు. అదే ఆ కోడల మాట వినకుండాను నువ్వు కూతురు మాట నమ్మావు అని కొట్టుకుంటూ బుర్ర కొట్టుకుని ఏడుస్తుంటే అప్పుడు కోడలు బతిమాలుతుంది, అమ్మ అమ్మ తల్లిని రజని నాకు క్షమించమ్మా, నేను తప్పు చేశాను, నిన్ను నమ్మలేదు, నా కూతురే చెడ్డది, వెళ్ళి ఎలాగే నా కూతురు కాపాడి తీసుకురా అంటుంది. సరేనత్తయ్య నేను ప్రయత్నం చేస్తానంటుంది. అప్పుడు ఏ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఓ రోజు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే చెప్తుంది ఈ సీత చెప్తుంది వాడితోటి, వాడి పేరు రాము, రాము రాము మా అత్త వదిన అన్ని మన ఇద్దరిని కనిపెట్టేసింది, మా అమ్మకి చెప్పింది, మా అమ్మకి నా మీద ప్రేమతోటి నమ్మలేదు, కానీ మన ఇద్దరం ఇలా చేస్తున్నాం అని తెలిసిపోయింది, కాబట్టి ఇంక నువ్వు నేను ఇక్కడ రావద్దు, కలుసుకోవద్దు అని చెప్తుంది. అంటే వాడేం చెప్తాడు అప్పుడు ఆ రాము ఉన్నవాడు, సరేలే మీ వదిన అంత ఇదైతే ఎలాగ నమ్మకం లేకపోతే సరే నువ్వు నీకు మా ఇల్లు తెలుసు కదా, వెనక వీధిలోనే కదా మా ఇల్లు, నువ్వే మా ఇంటికి వచ్చేస్తూ ఉండు తిను అని చెప్తాను. సరే అని సరే ఇద్దరు అది అంతా గుర్తుకొచ్చి అమ్మ ఇది వెనక వీధిలో వీడి ఇల్లు అని చెప్పింది కదా అని వెనక డోర్ తీసుకొని పెరటి తలుపు తీసుకొని వెళ్ళి వెనక వీధిలో వెతికితే వాళ్ళు ఒక ఇల్లు కనిపిస్తుంది. ఇదే కాబోలు వాళ్ళ ఇల్లు అనుకొని ఇలా చూస్తుంది. కిటికీలో చూసేటలా ఆ రాము ఏం చేస్తాడు, సీతను కొట్టడానికి పీక నొక్కడానికి చేతులు ఎత్తి కొడుతూ తిడుతూ ఉంటాడు. ఏంటే నీకేం చెప్పానే, ఇంట్లోంచి వచ్చేస్తే డబ్బులు బంగారాలు అన్నీ పట్టుకురమ్మన్నా, నువ్వు ఉట్టి చేతులతో ఊపుకొస్తావా, నీకేమో నీ సెల్ ఫోన్ రీఛార్జ్ చేయించిన డబ్బులు కట్టాను, నీ షోకులకి డబ్బులు కావాలని డబ్బులు అన్నీ కూడా ఇచ్చాను, ఆ డబ్బుల నుంచి ఎవడు పెడతాడు, పద నేను అమ్మేస్తాను, నేను అమ్మేస్తే నాకు డబ్బులు వస్తాను, దాన్ని లాక్కెళ్తూ ఉంటాడు. అప్పుడు చూసి రజని గబగబా రంగంలో దిగి, ఏం నువ్వు చేస్తున్నావు రాము, ఇలాగే నన్ను చేసింది, నేను నమ్ముకొని వచ్చిన పిల్లని మోసం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా తిడుతుంది. అయితే దీని రజనీని కూడా కొట్టబోతాడు. కొట్టబోయేసరికి గట్టిగా రజనీ వచ్చేసి పరిగెట్టి బయటికి వెళ్ళిపోయి అరుపులు, చూడండి రక్షించండి రక్షించండి, ఇరుగు పొరుగు వారందరూ వస్తే చెప్పి ఏం జరిగింది అని అంటే, ఇగో ఇలా జరిగిందంతా అని ఇలా ఇలా అయింది అని మొత్తం స్టోరీ చెప్తుంది. అందరూ కలిసి వాడిని చితక్కొట్టి పోలీసులకు అప్పచెప్తారు. పోలీసులకు అప్పచెప్తే అప్పుడు రజనీని తీసుకుని సీతను తీసుకుని రజనీ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రాగానే తల్లి సంతోషించి, అమ్మ రజనీ నన్ను క్షమించు తల్లి, నేను ఇంకెప్పుడు నేనేమి అన్ను, నాకు బుద్ధి లేక చేశాను, ఇది అదే మామూలుగా అందరూ అడిగినట్టే అన్ని క్షమాపణలు అడుగుతా. అప్పుడు కోడలు అంటుంది, అత్తయ్య నాకు మీరు పెద్దవాళ్ళు, నన్ను క్షమించమని అడగకూడదు, మీరు నాకు ఆశీర్వచనాలు ఇవ్వాలి అని చెప్పి నేను మీ నుండి అడిగే ప్రేమ అనురాగం కొంచెం మంచితనమును కాబట్టి మీరు అలా మంచితనంగా ఉండండి చాలు అంటుంది. అది చూసారా కోడలు చివరిదాకా నా కోడలు ఎప్పుడు కూడా అత్తింటి పరువును కాపాడడానికే చూస్తుంది తప్పితే తీయడానికి ఏ కోడలు ఇష్టపడదండి. ఎంత చెడ్డ కోడలైనా ఇష్టపడదు, మంచి కోడలంటే చెప్పక్కర్లేదు. ఉండంటే తప్పు. ఇప్పుడు గొడవలు మాటలు అన్నవి ప్రతి ఇంట్లో ప్రతి అమ్మ కూతుళ్ళకే వస్తున్న రోజులు ఇవి. అలాంటిది తల్లి కొడుకు అత్త కోడలికి రావడం ఎంత సమస్య కాదు అనుకున్నా కూడా కలిసిపోవడం అన్నదే ఆ కోడలి గొప్పతనం, అత్తగారి గొప్పతనం. చూసారా, అలా కలిసిపోవాలి, అత్తగారైనా కోడలైనా అలా కలిసిపోవాలి. ఇక అప్పుడు ఈ అమ్మాయి అంటుంది అనమాట, సీత అంటుంది, వదినా వదినా నేను కూడా మా అమ్మతో కలిసి నేను చాలా మాట్లాడినాను, నా తప్పు క్షమించు, ఇక్కడి నుంచి నేను వదినా అని పిలను, వదినమ్మ అని పిలుస్తాను అంటుంది. ఇది ఫ్రెండ్స్ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. స్కిప్ చేయకుండా కథ అంతా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.